Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel Deere Diaries. ఈరోజు నేను పాలకూర పెసరపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పాలకూర పెసరపప్పు అనేది ఈ ప్రాసెస్లో నేను చెప్పినట్టు చేస్తే టేస్ట్ అసలు మామూలుగా ఉండదు. ఈ పాలకూరకున్న హెల్త్ బెనిఫిట్స్ అసలు నేను చెప్పనవసరమే లేదు, అందరికీ తెలుసు కదా. ఇక్కడ మాకు దొరికేది ఈ బేబీ స్పినాచ్ అన్నమాట. అంటే కాడలు పెద్దగా ఉండవు, జస్ట్ చిన్న చిన్నగానే ఉంటుంది. సో నేను దీంతో ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకెందుకు
ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to Deere Diary. Process కూడా పెద్దగా ఏముండదండి. ఒక 2 to 3 tablespoons కొద్దిగా పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి.
oil,
ఇక్కడ నేను 6-7 పచ్చిమిర్చీలు అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇట్లా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని తీసుకున్నాను. ఆనియన్ ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. అండ్ ఈ ఫ్రైలోకి మనం పెసరపప్పు యూస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను పెసరపప్పుని ఒక 15 మినిట్స్ నానబెట్టుకొని తీసుకుంటున్నాను. 1 కప్ పెసరపప్పు. ఇప్పుడు ఈ పప్పు అంతా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ ఇలా. చూసారు కదా, పప్పు ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే ఆకుకూరలు ఎప్పుడూ కట్ చేశాక వాష్ చేయకూడదు, వాష్ చేసినాకనే కట్ చేయాలి. సో that మనకి దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ బయటకు వెళ్లకుండా ఉంటాయంట. ఇప్పుడు పాలకూర వేసుకున్నాక ఒకసారి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి పాలకూర బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దీంట్లోకి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు, కారం, గరం మసాలా అండ్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ కారం యాడ్ చేసుకునేటప్పుడు మీరు వేసుకున్న పచ్చిమిర్చిని చూసుకొని దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పాలకూర పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. అండ్ ఇది హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది మనకు. సో రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం don't forget to like, share and subscribe to Deere Diaries. Bye bye.